Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం సమీక్షకు నర్వేకర్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనం ఇటీవల కాలంలో ఏదైనా ఒక అంశం మీద ఒక కమిటీని ఏర్పాటు చేసినప్పుడు ఆ కమిటీకి నేతృత్వం వహించేది ఎవరు అని చెప్పేసి ఖచ్చితంగా మన ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇటీవల కాలంలో ఎవరైనా ఒక పార్టీ సింబల్ మీద గెలిచి ఆ తర్వాత మరొక పార్టీలోనికి జంప్ చేస్తూ ఉన్నారండి. సో మరి దీనికి సంబంధించి కూడా ఇది గతంలో అండి. సో మనకి 1985 ఆ టైంలోనే పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఆ యొక్క చట్టం ఎలా ఉందో ఇప్పుడు సమీక్షించడానికి మనకి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు ఒక కమిటీని వేయడం జరిగిందండి. ఆ కమిటీకి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే నర్వేకర్ అని చెప్పి చెప్తున్నారు. సో మనకి దేశంలో అమలులో ఉన్న పార్టీ ఫిర్యాయింపుల నిరోధక చట్టంపై సమీక్షకు మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అండి ఇతను. ఎవరైతే పూర్తిగా చెప్పాలంటే రాహుల్ నర్వేకర్ అని చెప్పేసి అంటాం. ఇతను అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేసినట్లు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు చెప్పడం జరిగింది. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో ఉన్న ఈ చట్టం చట్టసభల సభ్యుల ఇష్టానుసారంగా పార్టీలు ఫిరాయించకుండా నిరోధిస్తుంది. సో జనరల్గా మీ అందరూ ఇది పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటూ ఉంటామండి, మీ అందరికీ తెలిసిందే. సో మనకి ఏదైతే యాంటీ డిఫెక్షన్ లా అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో అయితే మాత్రం పార్టీ ఫిరాయింపుల చట్టం అని చెప్పేసి అంటామండి. ఇన్ జనరల్గా మనం పాలిటీలో సో ఈ చట్టాన్ని ఎప్పుడు తెచ్చారు, ఏ అమెండ్మెంట్ ద్వారా తెచ్చారు, సో ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు, సో దీని యొక్క సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా మనము పాలిటీలో చదువుకుంటామండి. సో కరెంట్ పాలిటీలో ఏంటి సార్ అంటే దీనికి సమీక్షించడానికి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీకి హెడ్ ఎవరు సార్ అంటే మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ రాహుల్ నర్వేకర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సో దీన్ని మనం యాంటీ డిఫెక్షన్ లా 1985లో 52nd amendment act ద్వారా తీసుకురావడం జరిగిందండి. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోనికి వచ్చింది సార్ అంటే 1985 మార్చి 1 నుంచి అమల్లోనికి రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇది వాజ్పేయి గవర్నమెంట్లో ఉన్న గతంలో అండి. సో గతంలో మళ్ళీ ఇది కొంత అమెండ్మెంట్స్ కూడా గురి కావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీరు పాలిటీతో లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో మళ్ళీ ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా అంటే సంబంధించి దీని బ్యాక్గ్రౌండ్, దీన్ని ఎప్పుడెప్పుడు అమెండ్మెంట్ చేశారు, ఇవన్నీ కూడా మీరు స్టాటిక్ పార్ట్ అంటే కరెంట్ మనం జనరల్గా పాలిటీలో చదువుకుంటారండి. సో కరెంట్ అఫైర్స్లో చూసినట్లయితే దీనిని సమీక్షించడానికి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీకి నేతృత్వం వహించేది ఎవరు, ఆ కమిటీని నియమించింది ఎవరు అని చెప్పేసి చదువుకోండి, సరిపోతుంది. Please remember that. So మళ్ళీ దీని గురించి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అంటే ఏంటి, దాన్ని ఎవరు తీసుకొచ్చారు, సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం చెప్పుకోవాలి అంటే సో మళ్ళీ అది లెంతీ అవుతుంది, అది మీరు పాలిటీలో చదువుకోవాలి. Please remember that. So Rajiv Gandhi గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇది బాగా న్యూస్లో రావడం జరిగిందండి అప్పట్లో గతంలో. దానిని ఆ యొక్క పాలిటీని ఈ యొక్క దీనికి లింక్ చేసుకొని చదువుకోండి. అదేవిధంగా కమిటీస్ అనగానే ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాజీవ్ గౌబా కమిటీ అని చెప్పేసి ఒక కమిటీని వేయటం జరిగిందండి. అదేవిధంగా మనం చదువుకున్నామండి, ఏదైతే ఎస్సీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా దాంట్లో కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి, వాటిని సపరేట్గా రిజర్వేషన్ కేటాయించాలని చెప్పేసి ఎస్సీలు ఎప్పటి నుంచో మాకు ఎస్సీ వర్గీకరణ కావాలి అంటే మనకి కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ రాజీవ్ గౌబా అధ్యక్షతన కమిటీ వేయడం జరిగింది. ఈ రాజీవ్ గౌబాకు సంబంధించి పదవీ కాలాన్ని కూడా ఇటీవల కాలంలో 1 ఇయర్ పొడిగించడం జరిగిందని చెప్పి డిస్కస్ చేశాం. అదేవిధంగా మనకి వన్ నేషన్, సో మనం ఏదైతే మనకి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి దాని మీద ఒక కమిటీ వేశారండి. దానికి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే మనకి మాజీ ప్రెసిడెంట్ అండి. సో మనకి రామ్నాథ్ కోవింద్ గారు దానికి నేతృత్వం వహిస్తారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా మన భారతదేశంలో సెమీ కండక్టర్స్ను తయారు చేయడంలో భాగంగా సో బ్లూ ప్రింట్ తయారు చేయమని, అంటే మన సొంతగా మనమే సెమీ కండక్టర్స్ని తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో దాంట్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అని చెప్పేసి మనము ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందండి సెంట్రల్ గవర్నమెంట్. దానికి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే అశ్విని వైష్ణవ్ కమిటీని నియమించడం జరిగింది. ఎవరు సార్ ఈ అశ్విని వైష్ణవ్ అంటే ప్రజెంట్ మనకి రైల్వే మినిస్ట్రీగా ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ IT మినిస్ట్రీగా కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా భారతదేశం అనేది ఈ యొక్క సెమీ కండక్టర్స్ మీద జపాన్తో అమెరికాతో కూడా MOU చేసుకోవడం జరిగింది అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి దాని మీద టిఎస్ సోమనాథన్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీని పెట్టడం జరిగిందండి. సో ఆ నేషనల్ పెన్షన్ సిస్టమ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా చేయొచ్చా, సో ఇంకా ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేయొచ్చు అని చెప్పేసి సోమనాథ్ కమిటీ వేయటం జరిగింది. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే దళితులు మతం మారితే వారు ఎస్సీ హోదాని కోల్పోతారనే అంశం మీద మనకి కే బాలకృష్ణన్ కమిటీ అండి. సో మనకి మొట్టమొదటి దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసినటువంటి వ్యక్తి కేజీ బాలకృష్ణన్ అంటాము. అతని నేతృత్వంలో ఒక కమిటీని వేయటం జరిగింది అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయటం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మనము ఇటీవల కాలంలో కమిటీస్ అనగానే మనకు గుర్తుండవలసినటువంటి అంశాలు. ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఆ కమిటీ ఎందుకు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. Please remember that. So ఇప్పుడు మరొకటి పార్టీ ఫిర్యాపుల నిరోధక చట్టం సమీక్షించడానికి మనకి రాహుల్ నర్వేకర్ కమిటీని సో వేయటం జరిగింది లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు. ఈ ఓం బిర్లా ఏ స్టేట్కి సంబంధించిన వ్యక్తి అంటే రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బీహార్ సీఎంగా 9వసారి నితీష్ అండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, బీహార్ మరోసారి వార్తల్లోకి వచ్చింది. మరోసారి ఎందుకన్నాను సార్ అంటే గతంలో బీహార్ స్టేట్కి సీఎంగా 2 సార్లు చేసినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారికి ఇటీవల కాలంలోనే మనకి భారతరత్న అవార్డు అనౌన్స్మెంట్ చేయటం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, ఓబీసీ క్యాస్ట్ కోసం వాళ్ళకి కూడా రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి పోరాడినటువంటి మహా గొప్ప నేత. సో మరి అతను సందర్భంగా అతను ఏదైతే అతను జన్మించి సో మనకి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మొన్న అతనికి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. భారతరత్న 49వ వ్యక్తి భారతరత్న అవార్డు తీసుకున్న వ్యక్తుల్లో అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా బీహార్ అనగానే ఇటీవల కాలంలోనే కాస్ట్ సెన్సస్ అంటే కుల గణనను చేపట్టిన మొట్టమొదటి రాష్ట్రం కూడా బీహారేనండి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఏదైతే మనకి అక్కడ పనిచేసేటువంటి టీచర్స్ సో లెగ్గిన్స్ కానీ టీ షర్ట్స్ కానీ జీన్స్ కానీ వేసుకోకుండా హుందాతనంగా ఉన్నటువంటి డ్రెస్ కోడే వేసుకోవాలని చెప్పి చట్టాన్ని తీసుకొచ్చింది బీహార్ గవర్నమెంట్. మరి ఇప్పుడు మరోసారి వార్తల్లోకి వచ్చింది ఏంటి సార్ అంటే నితీష్ కుమార్ గారని మీ అందరికీ తెలిసిందే. సో ఇతను మహాకూటమి నుంచి బయటికి రావడం జరిగిందండి. 2024 జనవరిలో బయటికి రావడం జరిగింది ఈ మహాకూటమిలో. సో జేడీయూ అంటే ఆర్ఎస్యు అంటే రాష్ట్రీయ జనతాదళ్ అని చెప్పేసి కాంగ్రెస్ అని ఇలా కొన్ని కూటమిగా అక్కడ గవర్నమెంట్ రన్ చేస్తూ ఉన్నారు. అయితే సో అతిపెద్ద పార్టీ అంటే అక్కడ ఎక్కువగా అతిపెద్ద పార్టీ జేడీయూ పార్టీ అండి. సో ఈ కూటమిలో నేను ఉండలేను అని చెప్పేసి బయటికి రావడం జరిగిందండి. మళ్ళీ బీజేపీ మద్దతుతో నిన్న మళ్ళీ 9వసారిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది నితీష్ కుమార్ గారు. సో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులుగా కూడా బీజేపీ ఎమ్మెల్యేలు నియమించడం జరిగింది. అయితే మనం గతంలో డిస్కస్ చేశామండి. సో మన భారతదేశంలోనే అత్యధిక కాలం సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి పవన్ కుమార్ చామ్లింగ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేశాం. ఆయన సిక్కిం స్టేట్కి సంబంధించిన వ్యక్తి అని 5 సార్లు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి డిస్కస్ చేశామండి. సో ఇతను 24 సంవత్సరాల 164 రోజులు సీఎంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ నవీన్ పట్నాయక్ గారు ఉండడం జరిగిందండి. ఒడిశా స్టేట్కి సంబంధించిన వ్యక్తి, ఇతను కూడా అంతే 23 సంవత్సరాల 327 రోజులు సీఎంగా చేయడం జరిగింది. ఇతను కూడా 5 సార్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా జ్యోతి బసు గారిని అధిగమించే నవీన్ పట్నాయక్ గారు సో ఆ రికార్డుని నెలకొల్పారని గతంలో మనం డిస్కస్ చేశాం. ఇప్పుడు జ్యోతి బసు గారు వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి, గతంలో సీఎంగా చేస్తున్నారు 5 సార్లు. ఇతను 23 సంవత్సరాల 137 రోజులు వెస్ట్ బెంగాల్కి సీఎంగా చేస్తున్నారు. అతను కూడా 5 సంవత్సరాలే 5 సార్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత నితీష్ కుమార్ గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇతను బీహార్ సీఎంగా మనకి ఏదైతే 17 ఏళ్ల సో మనకి 158 రోజులు చేస్తున్నారు. ఇతను 9 సార్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. అంటే ప్రమాణ స్వీకారాలు చేయడంలో మొట్టమొదటి స్థానం ఎవరు సార్ అంటే నితీష్ కుమార్ గారిదే. Please remember that. ఎందుకంటే అతను పార్టీలు మారిన మరి ప్రతిసారి అతని మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం, దాంట్లో అతను నెగ్గడం, ఎమ్మెల్యేలందరూ వీళ్ళకి సపోర్ట్ చేయడం, ఇతను సీఎంగా ప్రమాణ స్వీకారం చేయటం ఇలానే జరుగుతుంది. అలా తొమ్మిదవసారి చేయటం జరిగింది. ఓవరాల్గా బీహార్కి 22వ సీఎంగా ప్రజెంట్ ఇతను చేస్తున్న సందర్భం. ఇతని యొక్క పొలిటికల్ పార్టీ ఏంటి సార్ అంటే జేడీయూ అని చెప్పేసి అంటామండి షార్ట్ ఫామ్లో. ఫుల్ ఫామ్లో చెప్పాలంటే జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి అంటామండి. జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి అంటాము. 2024 మార్చిలో మహాకూటమి నుంచి బయటికి రావడం వల్ల నిన్న గవర్నర్ గారితో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయించారండి. ఎమ్మెల్యేలందరూ కూడా ఇతనికే సపోర్ట్ చేయటం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూస్తే government working to increase the number of Janaushadhi Kendra from 10,000 to 25,000 PM Modi. So మీ అందరికీ తెలిసిందేనండి, 2023 77th independence day సందర్భంగా నరేంద్ర మోదీ గారు ఎర్రకోట నుంచి జనౌషధి కేంద్రాలు అంటే జనరిక్ మెడికల్ షాపులను 10,000 నుంచి 25,000కు పెంచుతాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే జనౌషధి అని చెప్పేసి పేరుతో సో మనకి జనౌషధి అనే పేరుతో కాంగ్రెస్ గవర్నమెంట్ 2008లో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పిఎంబీజేపీగా ఏంటంటే పిఎంబీజేపీగా పేరు మార్చడం జరిగిందండి. అంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చడం జరిగింది. సో ఆ తరువాత మనకి ఏవైతే ఈ యొక్క జనరిక్ షాపులు అండి, అంటే మనకి సో తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ అందించాలనే ఉద్దేశంతో సో పిఎంబీజేపీ అనే ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. మరి దీంట్లో భాగంగా 2024 ఎండింగ్ కల్లా, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా 10,000 షాపులు ఏర్పాటు చేస్తాము ఇలాంటి జనరిక్ మెడికల్ షాపులు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ 10,000 షాపులను సంబంధించి 24 కల్లా తీసుకొస్తాము అన్నారండి. సో ఇప్పటి వరకు అప్రాక్సిమేట్గా 9,600 షాపుల దాకా సో ఏర్పాటు చేయడం జరిగింది మొన్నటి దాకా. అంటే మనకి ఇండిపెండెన్స్కి ముందు కూడా, అంటే మోడీ గారు ఈ యొక్క 25,000 షాపులు అనౌన్స్ చేసే ముందు కూడా 9,500 600 దాకా షాపులు ఏర్పడ్డాయండి. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు ఏం చెప్పారంటే 10,000 షాపులు కాదు 25,000 షాపులు ఏర్పాటు చేస్తాము, 2026 మార్చి నాటికల్లా ఇవి ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Please remember that. అదేవిధంగా సో ఈ యొక్క ఏవైతే షాపులు ఉన్నాయో సో ఈ యొక్క జనరిక్ మెడికల్ షాపులకు సంబంధించి కూడా షాపులు పెట్టాలనుకుంటున్నటువంటి ఆస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఈ షాపులు పెట్టడానికి కూడా గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంటుందండి. సో దరఖాస్తుల్ని ఆహ్వానించడం జరిగిందండి. సో గతంలో సో కిలోమీటర్న్నరకండి, అంటే 1.5 కిలోమీటర్కి ఒక షాపు ఉండాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఒక్కొక్క కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఒక్కొక్క షాపు ఉండాలి అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఎవరైతే ఈ షాపులు పెట్టాలనుకుంటున్నారో అలాంటి వారికి 5 లక్షల వరకు కూడా ఆర్థిక సహాయం చేస్తాము అని చెప్పేసి అన్నారండి. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో 5 లక్షలు కూడా ఆర్థిక సహాయం చేస్తాము అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉంటారో, ఎస్సీ ఎస్టీలు ఉంటారో, అదేవిధంగా మనకి దివ్యాంగులు అని చెప్పేసి ఉంటారు, సో వీరికి అదనంగా ఒక 2 లక్షలు అడిషనల్గా ఇస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఎవరికండి, ఉమెన్కి కానివ్వండి, ఎస్సీలు, ఎస్టీలు అండ్ వికలాంగులు, సో ఇలాంటి వారి కోసము అడిషనల్గా ఒక 2 లక్షలు అదనంగా షాప్ పెట్టుకోవడానికి గవర్నమెంటే రుణాలను ప్రొవైడ్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా సో 20% మార్జిన్ ఉండే విధంగా అండి. సో 20% మార్జిన్ ఉంటుందంటండి చెప్తా ఉన్నారు. అంటే ప్రాఫిట్ అనమాట. షాప్ పెట్టుకున్న వారికి 20% మనకి ప్రాఫిట్ ఇస్తాము, మార్జిన్ ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా దగ్గర దగ్గరగా 75% సో పర్సెంట్ అంటే సబ్సిడీ, అంటే మనకి తక్కువ ధరలకే మెడిసిన్ మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఏదైతే దీంట్లో ఇబ్బందులు ఏమైనా, సలహాలు సూచనలు ఏమైనా ఇబ్బందులు ఉంటే సో 1800 180 8080 అని చెప్పేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. Please remember that. So మామూలుగా ఎవరైతే ఈ షాపులు పెట్టుకుంటున్నారో అలాంటి వారికి ఆర్థిక సహాయం కింద 5 లక్షలు ఇస్తారు. పర్టికులర్గా ఉమెన్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వికలాంగులు వీరికైతే మాత్రము సో మనకి ఏదైతే వీరికి మాత్రం 2 లక్షలు అదనంగా మేము ఇస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. సో 25,000 షాపులు ఎప్పటికల్లా ఏర్పాటు చేస్తారట, 2026 మార్చి నాటికి ఏర్పాటు చేస్తాము. ఆ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇది చదువుతూ ఉన్నప్పుడే మనకి దేశంలోనే మొట్టమొదటిసారిగా అండి, సో మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అండి, ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ఆర్ పశు జెనరిక్ మెడికల్ షాప్ను ఏర్పాటు చేయడం జరిగింది. అది దేనికి సంబంధించి? పశువులకు సంబంధించిందండి. అంటే పశువులకు కూడా డిసీజెస్ ఎలాంటివి వస్తాయి కదా, అప్పుడు వాటికి తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ అందించాలని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో మనకి బందర్ రోడ్లో ఏర్పాటు చేయటం జరిగింది. సో గతంలో కూడా మనం డిస్కస్ చేసాం, మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. ప్లీజ్ రిమెంబర్ that. ప్రధానమంత్రి జనౌషధి పరియోజన కేంద్రాస్ అని చెప్పేసి అంటాము. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే North East to get its the first naturopathy hospital. So మనకి యూనియన్ ఆయుష్ మినిస్టర్ అండి, ఎవరంటే సర్బానంద్ సోనోవాల్ గారు అని చెప్పి చెప్తా ఉండి, ప్రజెంట్ ఆయుష్ మినిస్ట్రీగా ఉన్నారు. సో మనకి సర్బానంద్ సోనోవాల్ గారు. సో ఈయన and Assam chief minister Himanta Biswa Sarma. So వీళ్ళిద్దరూ కూడా సో ఫస్ట్ యోగా సెంటర్ అని చెప్పేసి నార్త్, సో మనకి first yoga and naturopathy hospital అని చెప్పేసి నార్త్ ఈస్ట్ స్టేట్లోనే ఫస్ట్ ఫస్ట్ సో ఒక హాస్పిటల్కి శంకుస్థాపన చేయటం జరిగింది. సో అది మనకి 100 కోట్ల రూపాయలతో అండి. సో 100 కోట్లతో 15 ఎకరాలలో 100 బెడ్స్, సో మనకి 100 పడకల సో హాస్పిటల్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. దాని పేరు Central Research Institute of Yoga and Naturopathy అని చెప్పేసి అంటున్నామండి. సో డిబ్రూగర్ అని చెప్పేసి అంటామండి. అక్కడ సో డిబ్రూగర్ డిస్టిక్లో అస్సాంలో దీన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. నార్త్ ఈస్ట్ స్టేట్లోనే మొట్టమొదటి యోగా అండ్ న్యాచురోపతి సో మనకి హాస్పిటల్గా మనం దీన్ని చెప్పొచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అదేవిధంగా అస్సాం, సో అస్సాం సీఎం అని కానీ మీ అందరికీ తెలిసిందే, మనకి హిమనాథ్ బిస్వా శర్మ అని చెప్పేసి అంటామండి. సో మనకి హిమంత బిశ్వ శర్మ, హిమంత బిశ్వ శర్మ అని చెప్పేసి అంటాం. సో అస్సాం అనగానే మీ అందరికీ తెలిసిందే, కజీరంగా నేషనల్ పార్క్ ఇటీవల కాలంలో న్యూస్లోనికి రావడం జరిగిందండి. సో అక్కడ మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా మనకి సోనాలి ఘోష్ అని చెప్పేసి ఒక దాన్ని నియమించడం జరిగిందని, ఆ నేషనల్ పార్కులోనే గజోత్సవం అని చెప్పేసి 2023 సో మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ గజోత్సవం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయటం జరిగింది. Please remember that. Assam అనగానే డిబ్రూ సిఖోవా నేషనల్ పార్క్ అనేది కూడా బాగా ఫేమస్. కామాఖ్య టెంపుల్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కామాఖ్య టెంపుల్ అని చెప్పేసి ఫేమస్ అండి. ఎక్కడ అంటే మనకి అస్సాంలోనే ఉంటుంది. Please remember that. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ కుబేరుడిగా బెర్నార్డ్ ఆర్నాల్డ్ అని చెప్పి చెప్తామండి. ఇస్తున్నానండి మనకి బెర్నార్డ్ ఆర్నాల్డ్ గారు. సో ఎలన్ మాస్క్ను అధిగమించి ఈసారి అగ్రస్థానాన్ని ఇతను కైవసం చేసుకోవడం జరిగిందని మనకి ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలీనియర్స్ నివేదిక వెల్లడించడం జరిగింది. సో గతంలో మనము ఏదైతే జనవరి 12వ తారీఖు కూడా మళ్ళీ ఇది ఒకటి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అప్పుడు వేరే వ్యక్తి సో ఎలన్ మస్క్ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారన్నాం. ఇప్పుడు వచ్చేసరికి అతన్ని అధిగమించి మనకి ఇతను రావడం జరిగిందండి, బెర్నార్డ్ ఆర్నాల్డ్ గారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఏదైతే మనకి LVMH చైర్మన్గా ఇతను ఉండటం జరిగిందండి. సో లగ్జరీ వస్తువులను తయారు చేస్తూ ఉంటుందన్నమాట ఈ కంపెనీ. అదేవిధంగా టెస్లా కంపెనీ అధినేత ఎలన్ మాస్క్ను అధిగమించి ఇతను రావడం జరిగింది. సో మరోసారి $100 బిలియన్ క్లబ్లో ముఖేష్ అంబానీ గారు జాయిన్ అయ్యారు అని చెప్పి చెప్తున్నారు. సో గుర్తుంచుకోండి, ఇవి యాక్చువల్గా స్టాక్ మార్కెట్స్ ఫ్లక్చువేషన్ బట్టి సో స్టాక్ మార్కెట్స్ పెరిగినా తగ్గినా వాళ్ళ యొక్క ఆదాయం కూడా కోల్పోతూ ఉంటారు. మనమేమో జనవరి 12, 10 ఆ తారీఖుల్లోనేమో ఎలన్ మస్క్ గారు మొదటి స్థానంలో ఉన్నారన్నాం. ఇప్పుడేమో ఇతను రెండో స్థానంలో ఉన్నారన్నాం. అంటే ఖచ్చితంగా ఒక 20 డేస్ తర్వాత, ఎందుకంటే ఆ స్టాక్ మార్కెట్లు అనేవి సో మనకి ఎగుడు దిగుడు అంటే మనకి స్టాక్ మార్కెట్లు పతనం, సో మనకి మళ్ళీ ఇంక్రీజ్ అవటం, వీటిని బేస్ చేసుకొని ఇవి ఇస్తూ ఉంటారండి. అలా వస్తూనే ఉంటాయి. బట్ మనం లాస్ట్గా సో ఎప్పుడైతే అప్డేట్ జరిగిందో దాన్ని చదువుకొని వెళ్ళాలి. ఓకేనండి, రైట్. అయితే ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ ప్లేస్లో మనకి బెర్నార్డ్ ఆర్నాల్డ్ గారు ఉన్నారు, $207.8 బిలియన్. సెకండ్ ఎలన్ మస్క్ అని చెప్పేసి అంటాం, టెస్లా అధినేత. అండ్ ట్విట్టర్, సో ట్విట్టర్ కూడా ఇతందేనండి. సో కాకపోతే ట్విట్టర్ సీఈఓగా మనకి లిండా ఎక్కరెన్నో అని చెప్పేసి ఒక ఆమె ఉండడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఓకే, ఎలన్ మస్క్ గారు సో మనకి వీరు వేరైతే మనకి 200.7 బిలియన్ డాలర్స్గా వీరున్నారు. ఆ తర్వాత జెఫ్ బెజోస్ అని చెప్పేసి అంటామండి. జెఫ్ బెజోస్ అని చెప్పేసి అమెజాన్ హెడ్. సో ఇతను $181.3 బిలియన్. తర్వాత ల్యారీ ఎలిసన్ అని చెప్పేసి $142.2 బిలియన్ ఆస్తిని కలిగి ఉన్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ముఖేష్ అంబానీ గారు 11వ స్థానంలో ఉన్నారు, $104.4 బిలియన్ ఇతని యొక్క ఆస్తి. ఆ తర్వాత 16వ స్థానంలో సో మనకి గౌతమ్ అదానీ గారు ఉండడం జరిగింది, $75.7 బిలియన్ అనేది ఇతని యొక్క ఆస్తి విలువ. సో అందువల్ల ఇవి మారిపోతూ ఉంటాయి, ప్లీజ్ రిమెంబర్ that. So ఓకేనండి, మనం జనవరి 12వ తారీఖు చెప్పాము, మళ్ళీ ఇప్పుడు చెప్పాము, మళ్ళీ ఒక 20 డేస్ తర్వాత మళ్ళీ రావచ్చు. మనం లాస్ట్గా ఏదైతే అప్డేట్ జరిగిందో అది మనం ఎగ్జామ్కి చదువుకుంటూ వెళ్ళాలి, ప్లీజ్ రిమెంబర్ that.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 3 ఉపగ్రహాలను ప్రయోగించిన ఇరాన్. ఇరాన్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ప్రపంచంలోని ఎక్కువగా మరణ శిక్షలు విధిస్తున్న దేశం కూడా ఇరానే వార్తల్లోకి వచ్చింది. అది కాకుండా మనకి లాస్ట్ టైం ఏదైతే నోబెల్లో పీస్ బహుమతి పొందినటువంటి ఆమె నర్గిస్ మొహమ్మది అని చెప్పేసి ఇరాన్ కంట్రీకి సంబంధించిన ఆమె, and UNESCO press freedom award అని చెప్పేసి మొత్తం ముగ్గురికి ఇచ్చారు. వారు కూడా ఇరాన్ కంట్రీకి సంబంధించిన వారే. అయితే ఇప్పుడు ఇరాన్ ఎందుకు సరే వార్తల్లోకి వచ్చింది సార్ అంటే, సో మనకి ఏదైతే 3 ఉపగ్రహాలను ఇది ప్రయోగించిందట. వాటిల్లో ఒకటి సో మనకి మహ్దా అనే ఒక ఉపగ్రహం, ఇంకోటి వచ్చేసరికి కెహాన్ 2 అని చెప్పేసి, ఇంకోటి వచ్చేసరికి హతేఫ్ 1 అని చెప్పేసి, ఈ మూడింటిని సో ఈ మూడు కూడా ఏదైతే మనకి GPS communication సంబంధించినటువంటి నానో శాటిలైట్స్ని సో ప్రయోగించిందని చెప్పేసి అక్కడ మీడియా చెప్పడం జరిగింది. రేపు ఎగ్జామ్లో మనకి కెహాన్ 2 కానీ హతేఫ్ 1 కానీ సో ఏ దేశానికి సంబంధించిన ఉపగ్రహాలు అని చెప్పేసి అడుగుతారు. That is Iran అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇరాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. గతంలో సో ఒక 2 డేస్ క్రితం కూడా మనం ఫతాహ్ 2 అని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించింది వాళ్ళు ప్రయోగించారని చెప్పేసి డిస్కస్ చేశామండి. సో ఇలా ఏ దేశమైనా ఒక ప్రయోగాన్ని ఏదో ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించినప్పుడు అది ఏ దేశానికి సంబంధించిందని ఎగ్జాంపుల్ అడుగుతారు. Please remember that. అలా ఫతాహ్ 2 అనేది రీసెంట్గా మనకి పాకిస్తాన్ వాళ్ళు ప్రయోగించారు. సో దాని యొక్క ఎన్ని కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగలదంటే 400 కిలోమీటర్స్ లక్ష్యాలను ఛేదించగలదు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that. ఈ యొక్క ఉపగ్రహాలు ఏవైతే ఉంటుందో సో మనకి ఫతాహ్ 2 అనేది అదొక ఒక మిజైల్ అండి, అదొక మిజైల్ అనమాట. ఫతాహ్ 2 అనేది ఒక మిజైల్. సో దాని లక్ష్యం ఎంత ఏంటి అని చెప్పేసి అవి కొన్ని ఇవ్వండి. అది మనకి ఒక మిజైల్ లాంటిది అనమాట. అంటే ఏదైనా ఒక దేశం ఒక మిజైల్ని కానివ్వండి, ఏదైనా ఒక ఉపగ్రహాలను కానీ ప్రయోగించినప్పుడు వాడు పేర్లు ఇచ్చి అవి ఏ దేశానికి సంబంధించింది అంటారు. అట్లా ఫతాహ్ 2 అనే మిజైల్ అనేది పాకిస్తాన్కి సంబంధించింది, 400 కిలోమీటర్ల లక్ష్యాలు సాధించగలదు. ఇవేంటి ఉపగ్రహాలు. ఈ ఉపగ్రహాలు చూసినట్లయితే ఏ దేశం అని చెప్పేసి అడుగుతారు, ఇరాన్. ఇరాన్. సో గుర్తుంచుకోండి, ఇవి చదివేటప్పుడు ఇరాన్ అనగానే సో ఖచ్చితంగా మీరు నోబెల్ అవార్డు బహుమతి గ్రహీత, సో అది చదువుకోవాలి. At the same time UNESCO press freedom award, so అదొకటి చదువుకోవాలి. ప్రపంచంలో ఎక్కువగా మరణశిక్షలు విధిస్తున్న దేశం కూడా ఇరాన్ అని చెప్పేసి మనం చదువుకోవాలి. Please remember that. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Australian Open grand slam winner మనకి సినేర్ అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనము ఆస్ట్రేలియన్ ఓపెన్ గురించి ఉమెన్ సింగిల్స్ విన్ అవడం జరిగిందండి. అరేనా సబలెంకా బెలారస్ కంట్రీకి సంబంధించిన ఆమె చైనా దేశానికి సంబంధించి ఆమెను ఓడించి విజేతగా నిలిచిందని చెప్పేసి డిస్కస్ చేశాం. అదేవిధంగా సో మన నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా రేపు మనకి ఆస్ట్రేలియన్ సో మనకి మెన్ సింగిల్స్ విజేత వస్తారు, వాళ్ళు మనం చదువుకోవాలని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే Australian men singles open win అయింది ఎవరు సార్ అంటే మనకి ఇతనండి, ఎవరైతే ఇటలీ ప్లేయర్ అండి, ఇటలీకి సంబంధించినటువంటి వ్యక్తి, అతని పేరు వచ్చేసరికి మనకి సిన్నేర్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఏదైతే మనకి సిన్నేర్ అని చెప్పేసి అంటామో, సో మనకి గ్రాండ్ స్లామ్ టైటిల్ విన్ అయినటువంటి వ్యక్తి ఇటలీ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. ఇతను ఎవరి మీద గెలిచాడు సార్ అంటే ఇతను రష్యా దేశానికి సంబంధించినటువంటి మెద్వెదేవ్పై విజయం సాధించడం జరిగింది. Please remember that. So ఈ మెద్వెదేవ్ ఏ దేశం సార్ అంటే రష్యా. సో రష్యా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో విజేత క్యాష్ మనకి నగదు బహుమతి అండి. సో దగ్గర దగ్గరగా 31,50,000 ఆస్ట్రేలియన్ డాలర్లు, అంటే అది అప్రాక్సిమేట్గా 17 కోట్ల సో మనకి 21-22 లక్షలుగా ఉండడం జరిగింది. రన్నరప్ ఎవరైతే ఉన్న మెద్వెదేవ్కు సో మనకి 17,25,000 ఆస్ట్రేలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే 9,42,00,000 ప్రైజ్ మనీగా లభించిందని చెప్పి చెప్పచ్చు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి అండి. రష్యా మెద్వెదేవ్ను ఓడించారు. ఎవరు సార్ ఇటలీకి సంబంధించినటువంటి సో సినేర్. అదేవిధంగా నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం ఉమెన్కి సంబంధించి మరి అరైనా సబలెంకా అని చెప్పేసి అంటే బెలారస్ కంట్రీకి సంబంధించిన ఆమె ఏమి గెలిచింది, ఓడించింది ఎవరిని సార్ అంటే చైనాకి సంబంధించి జంగ్ కిన్ వెన్ అని చెప్పేసి ఆమెను ఓడించడం జరిగింది. Please remember that. So నిన్నటి కూడా మనం మాట్లాడుకున్నామండి. So Australian Open, French Open and మనకి Wimbledon Open and US Open అని చెప్పేసి 4 ఓపెన్స్ అని చెప్పేసి అన్నాం. అదేవిధంగా ఇది హార్డ్ కోర్టు మీద జరుగుతుందని కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుంది. అయితే ఆస్ట్రేలియాకి సంబంధించి పూర్తిగా సో మనకి ఏదైతే men singles, women singles, men double, women double, అదేవిధంగా men mixed doubles, women mixed doubles, ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి ఖచ్చితంగా. లాస్ట్ టైం కూడా దీని గురించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది si మెయిన్స్ ఎగ్జామ్లో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Italy's top goal scorer. So ఎవరైతే ఉన్నారో Luigi Gigi Riva passed away. అతని పేరండి అది. ఎవరు సార్ ఇతను ఇటలీకి సంబంధించిన వ్యక్తి అండి, లూయి గిగి రివా అని చెప్పేసి అంటామండి. ఇతను చనిపోవటం జరిగింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇటీవల ఎవరైనా ఒక వ్యక్తులు అంటే క్రికెట్ లెజెండ్ కానివ్వండి, సింగర్స్ కానివ్వండి, లేదా పొలిటీషియన్ కానివ్వండి, చనిపోయినప్పుడు వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, ఏ దేశం, ఇలా మనం చదువుకోవాలండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇటలీకి సంబంధించి సో మనకి లూయి గిగి రెవా చనిపోయారు. ఇతను 42 ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడాడండి. 42 ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడి సో 35 గోల్స్ సో చేయటం జరిగింది. ఇతను 1965 నుంచి 74 వరకు ఈ యొక్క ఇంటర్నేషనల్ మ్యాచెస్కు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అదేవిధంగా సో ఇతను ఎప్పుడు సార్ రిటైర్మెంట్ అయ్యారు అంటే ఫుట్బాల్కి 1976లో ఇతను రిటైర్మెంట్ అవ్వటం జరిగింది. 1976లో రిటైర్మెంట్ అయ్యారు. Please remember that. ఓకేనండి. అయితే ఇటీవల కాలంలో గతంలో మనము జర్మనీ దేశానికి సంబంధించినటువంటి ఒక ఫుట్బాలర్ కూడా చనిపోయారు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. ఆ ఫుట్బాలర్ పేరు కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేసి చదువుకోండి. మరొకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరు సార్ అంటే అతను మనకు ఫ్రెంచ్ ఫ్రెంచ్ బెకెన్ బ్రావ్ అని చెప్పేసి అంటామండి. ఫ్రెంచ్ బెకెన్ బ్రావ్ అని చెప్పేసి అంటాం. జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తి అండి. ఇది మనం క్వశ్చన్ ఫర్ యూలో చెప్పుకున్నాం. అండ్ మామూలుగా current affairs, regular current affairs కూడా చెప్పుకోవడం జరిగింది. ఇతను చనిపోయినప్పుడు ఇతను జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తి అని, సో ప్లీజ్ రిమెంబర్ that అని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరిని గుర్తుంచుకోండి. ఇద్దరు కూడా ఫుట్బాల్ ఆటకి సంబంధించిన వ్యక్తి. ఒకళ్ళేమో జర్మనీ దేశానికి సంబంధించిన వ్యక్తి, ఒకళ్ళేమో గిగి సో ఇటలీ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో చెక్ లిస్ట్ అండి. ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే బడ్జెట్లో మార్పులు, చేర్పులు, విశేషాలు. సో మనకి ఫిబ్రవరి 1వ తారీఖున సో బడ్జెట్ రాబోతూ ఉంది, మీ అందరికీ తెలిసిందే. అయితే కొన్ని స్టాటిక్ పార్ట్స్ అండి, ఒకసారి చూద్దాము. సో 1860 ఏప్రిల్ 7న భారత తొలి బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి జేమ్స్ విల్సన్. స్వతంత్రం రాక ముందరండి, ఇతను జేమ్స్ విల్సన్ అండి, స్వతంత్రం రాక ముందర. ఆ తరువాత 1947 నవంబర్ 26న తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రి షణ్ముగం అని చెప్పేసి అంటామండి. ఇతను మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత షణ్ముగం గారు ప్రవేశపెట్టారు. 1950 బడ్జెట్ ప్రింటింగ్ స్థలం సో మరి రాష్ట్రపతి భవన్ నుంచి మింట్ రోడ్డుకి మార్పు చేయటం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి, బడ్జెట్ ప్రింటింగ్ స్థలం అనేది రాష్ట్రపతి భవన్ నుంచి మింట్ రోడ్డుకి మార్పు చేశారు. 1955 ఇంగ్లీష్తో పాటు హిందీలో బడ్జెట్ను ముద్రించడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో 1955లో ఇంగ్లీష్తో పాటుగా హిందీలో కూడా బడ్జెట్ని ముద్రిస్తూ ఉన్నారు. ఆ తర్వాత 2017 బడ్జెట్ సమర్పించే తేదీ ఫిబ్రవరి 1కి మార్పు చేశారు. అంతకుముందు మనకి ఫిబ్రవరి లాస్ట్ వీక్లో అండి. సో ఫిబ్రవరి లాస్ట్ వీక్లో ఉండాల్సింది, అది ఫిబ్రవరి 1కి సో మనకి మార్పు చేయటం జరిగింది. సాధారణ బడ్జెట్లో రైల్వే బడ్జెట్ను కూడా విలీనం చేశారు. ఎప్పుడు అని చెప్పేసి అడుగుతారు, సో గుర్తుంచుకోండి. సో మనకి 2017లో ఫిబ్రవరి సమర్పించే తేదీ ఫిబ్రవరి 1కి మార్చారండి. సాధారణ బడ్జెట్లో ఈ యొక్క రైలు బడ్జెట్ కూడా విలీనం చేశారు. గతంలో రైల్వే బడ్జెట్, సాధారణ బడ్జెట్ సపరేట్గా ఉండే, ఎప్పుడు విలీనం చేశారంటే 2017లోనే. అదేవిధంగా 2021లో పేపర్లెస్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అంటే పేపర్ లేకుండా అంత ట్యాబ్ సహాయంతోనే మనకి ఫినాన్స్ మినిస్టర్ గారు ఆ యొక్క లెక్కల్ని చెప్తూ ఉంటారనమాట. సో ఇక్కడ మనం చూస్తే 2021, 2022, 2023 ఈ 3 సంవత్సరాలు కూడా మనకి పేపర్లెస్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. Please remember that. So మనకి ఇక్కడ ఏదైతే ఉంటుందో ఈ బడ్జెట్ అనేది, సో ఇది పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో బడ్జెట్ సమర్పించే తేదీని ఫిబ్రవరి 1కి మార్చారు. గతంలో మనకి ఫిబ్రవరి 28 సో అలా 28 అలా ప్రవేశపెట్టేవారండి. సో లాస్ట్ డే రోజు సో దాన్ని ముందుకి మార్చడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు మెర్జ్ చేశారు, ఏ సంవత్సరంలో మెర్జ్ చేశారు రైల్వే బడ్జెట్ అండ్ సాధారణ బడ్జెట్ అంటే 2017. ఈ పాయింట్ చాలా ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో పేపర్లెస్ 21, 22, 23. సో రేపు కూడా పేపర్లెస్ ఏనండి, 24 కూడా ప్రవేశపెడుతున్నారు. సో మొత్తం 4 సార్లు అవుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇటీవల పెంచ్ టైగర్ రిజర్వ్ భారతదేశంలోనే డార్క్ స్కై పార్క్ హోదాను పొందింది. అయితే ఈ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. That is Maharashtra. ఇక్కడండి, సో మనకి మహారాష్ట్రలో ఈ యొక్క పెంచ్ టైగర్ రిజర్వ్ ఉన్నది. Please remember that. అయితే మనకి పెంచ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటామండి. యాక్చువల్గా ఇది ఏదైతే పెంచ్ టైగర్ రిజర్వ్ అయితే మాత్రం సో ఈ పేరుతో మహారాష్ట్ర అంటాం, పెంచ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాం మధ్యప్రదేశ్ అండి. సో ఇది మనకి రెండింటిని షేర్ చేస్తూ ఉంటుందన్నమాట. మధ్యప్రదేశ్ని మహారాష్ట్రని ఈ యొక్క పెంచ్ అనేది షేర్ చేస్తుంది. అదో పాయింట్ క్లారిటీగా గుర్తుంచుకోండి. సో మనకి మహారాష్ట్రలో ఇది ఉంటుంది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో రాబోయే ఏ ఎగ్జామ్లో అయినా సరే మనం ఏమైతే మీకు ఇక్కడ వీడియోస్ రూపంలో అందిస్తున్నామో ఇవన్నీ కూడా మీకు ప్రతిరోజు కూడా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో సపరేట్గా పీడిఎఫ్ రూపంలో ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు అందించడం జరుగుతుంది. సో దయచేసి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.